Hi, welcome to four sides. సూర్యోదయం ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా ఉంటుంది. ఉదాహరణకు కన్యాకుమారిలో సూర్యోదయం చూడటానికే ఎంతో మంది పర్యాటకులు వేకువజామునే సముద్ర తీరానికి చేరుకుంటారు. కానీ మూడు నెలల పాటు సూర్యుడు ఉదయించని గ్రామం ఒకటి ఉందని మీకు తెలుసా? మూడు నెలల పాటు ఆ గ్రామస్తులు చీకటిలోనే ఉండాల్సిన పరిస్థితి ఉంటుందని తెలుసా? సూర్యుడు లేకపోతే ఏంటి, కరెంట్ ఉంటుందిగా అనుకుంటున్నారా? మూడు నెలల పాటు సాధారణ వెలుగులు కూడా సరిపోనంత చీకటి ఉంటుంది ఆ గ్రామంలో. అందుకనే ఆ గ్రామస్తులంతా కలిసి ఓ ఐడియా వేశారు. ఏంటా ఐడియా అనుకుంటున్నారా? అందరూ కలిసి కొత్త సూర్యుడిని ఏర్పాటు చేసుకున్నారు. ఈ కొత్త సూర్యుడి కోసం దాదాపు ఎనిమిది పాయింట్ ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఏకంగా చైనా దేశంలాగా ఓ సూర్యుడిని తయారు చేసేసుకున్నారు. ఏంటి కొత్త సూర్యుడు అనుకుంటున్నారా? ఇంతకీ ఆ వింత గ్రామం ఏంటి, ఆ కొత్త సూర్యుడి విశేషాలేంటో చూద్దాం.
అది ఇటలీలోని ఓ చిన్న గ్రామం. పేరు విగనెల్లా. నవంబరు వచ్చిందంటే చాలు విగనెల్లా అంధకారంలో కూరుకుపోతుంది. ఫిబ్రవరి వరకు అదే పరిస్థితి. ఎత్తైన కొండల మధ్యలో ఉన్న లోయలో ఎక్కడో కింద కూరుకుపోయినట్టు ఈ గ్రామం ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఆ గ్రామ ప్రజలు మూడు నెలల పాటు సూర్యోదయాన్ని చూడలేరు. ప్రతి సంవత్సరం ఆ గ్రామానిది అదే పరిస్థితి. అంతేకాదు, చుట్టూరా కొండలు ఉండటంతో సూర్యకిరణాలు వారిని తాకవు. దీంతో అక్కడ మూడు నెలల పాటు అంధకారమే రాజ్యమేలుతుంది. అందుకే విగనెల్లాని సూర్యుడు ఉదయించని గ్రామం అంటారు. లైట్లు వేసుకున్నా ఆ వెలుగు ఆ గ్రామానికి సరిపోదు. సాధారణ లైట్ల వెలుతురు తొలగించలేనంత అంధకారం ఆ గ్రామంలో అలముకుంటుంది. ఎప్పుడూ చీకటే ఉంటే ఇక పనులేం చేసుకుంటాం? పనులు చేసుకోవాలనే ఉత్సాహం ఎలా వస్తుంది? అందుకే సూర్యరశ్మి లేక, సూర్యుడు వెలుగులు లేక నిస్తేజంగా ఉండిపోవడంతో పాటు నిస్సత్తువగా గ్రామ ప్రజలు మారిపోతున్నారు. సూర్యరశ్మి లేకపోవడంతో ప్రజల్లో సెరటోనిన్ అనే హార్మోన్ లోపించి నీరసం, నిస్పృహలకు లోనవుతున్నారని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
ఇదంతా రెండు వేల ఎనిమిదికి ముందు విగనెల్లా గ్రామవాసులు ఎదుర్కొన్న పరిస్థితి. కాని వారిలో కొత్త ఆలోచన పుట్టాక, అది అమల్లోకి వచ్చాక వారి పరిస్థితులే మారిపోయాయి. గ్రామస్తులు ఓ కొత్త సూర్యుడిని ఏర్పాటు చేసుకున్నారు. అది కూడా పదివేల యూరోలతో. అంటే మన భారత కరెన్సీలో దాదాపు ఎనిమిది పాయింట్ ఏడు లక్షల రూపాయల ఖర్చుతో ఎనిమిది మీటర్ల పొడవు, నాలుగు మీటర్ల వెడల్పుతో బాగా మందంగా ఉండే ఓ స్టీల్ స్క్రీన్ను తెచ్చి కొండలపై ఉన్న అత్యంత ఎత్తైన ప్రదేశంలో అమర్చారు. దీంతో సూర్యోదయం కాకపోయినా సూర్యుడి ప్రతిబింబం ఆ గ్రామంపై కాంతిని ప్రసరింపచేసేలా ఏర్పాటు చేశారు. అలా గ్రామంపై సూర్యకాంతి కిరణాలు పడి మునుపటి వెలుగులను, ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని తీసుకొచ్చాయి. దీంతో విగనెల్లా సొంతంగా సూర్యుడిని ఏర్పాటు చేసుకున్న గ్రామంగా పేరొందింది. ఇదే స్ఫూర్తితో నార్వేలోని జుకాన్ అనే గ్రామం కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఇలా కొత్త సూర్యుడిని ఏర్పాటు చేసుకొని చీకట్లను పారద్రోలి కొత్త వెలుగుల్ని సాధించింది.